మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ పెద్దతండ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వైనంపల్లి హనుమంతరావు పర్యటించారు. పెద్దతండ గ్రామంలో నిర్వహిస్తున్న గిరిజన పూజారుల సమ్మేళనం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తండాకు వచ్చిన మైనంపల్లి హనుమంతరావుకు గిరిజన సాంప్రదాయంలో మహిళలు నృత్యాలు చేస్తూ స్వాగతం పలికారు. అనంతరం స్థానిక జగదాంబ మాత సేవాలాల్ మహారాజ్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భోగ్ భాండార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మైనంపల్లి హనుమంతరావు స్థానిక గురువులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తాండాలలో నెలకొన్న సమస్యలను వారు దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన మైనంపల్లి హనుమంతరావు తాండాల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ధూపదీప నైవేద్యాల కోసం ప్రభుత్వం నుంచి గిరిజన దేవాలయాలకు నిధులు అందే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ఇప్పటికే 35 కోట్ల రూపాయలతో తండాల అభివృద్ధి కోసం నిధులు కేటాయించామని, త్వరలోని పనులు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ నాయకులు సుప్రభాతరావు, రామచంద్ర గౌడ్, రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి మెదక్ నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసిన మహారాజులకు, అదేవిధంగా నాతో పాటు విచ్చేసిన అన్న వచ్చినా నేనున్నానని ముందుంటాడు. వారు ఎప్పుడూ నాలుగు కాలాల పాటు ఇదే విధంగా ఉండాలా, బాగుండాలని చెప్పి కోరుతూ, మరి నా తాండా కుటుంబ సభ్యులకు, నా కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నా కంఠంలో ఊపిరిండే వరకు కూడా తాండా కుటుంబ సభ్యులను మర్చిపోను. ఎందుకంటే మీ ఆశీర్వాదంతో ఎన్నికలప్పుడు ఎంతమంది ఎన్ని విమర్శించినా కూడా ఇప్పుడే మా మహారాజ్ చెప్పినట్టు మిమ్మల్ని చూసి మీ అబ్బాయిని గెలిపించినాం, మీ అబ్బాయిని చూడలే అన్నారు. మరి అదేవిధంగా మా అబ్బాయి చిన్న పిల్లోడు ఏం తెలియదని ఎన్నికల ప్రచారంలో చెప్పిండ్రు. అయినప్పటికీ కూడా మీరు ఎవరి మాట వినకుండా అతన్ని గెలిపించినందుకు నేను ఎప్పుడు కూడా మర్చిపోను. మరి ముఖ్యంగా ఒకటి చెప్పాలంటే ఏంటంటే, మొట్టమొదలు రాజకీయాలు నేర్చుకుందే ఇక్కడ రామాయంపేటలో. నేను నాకు రాజకీయం అంటే ఏమో తెలియదు, మాట్లాడడం కూడా రాకపోతుండే. ఏ ముత్యమన్న వాస్తవమా కాదా? ముత్యం రెడ్డి అన్నకు తెలుసు, రామచంద్ర అన్నకు తెలుసు, రమేష్ రెడ్డి అన్నకు తెలుసు. వీళ్ళు వేరే వేరే పార్టీలో ఉన్నా కానీ ఓ కుటుంబ సభ్యుల్లాగానే ఉన్నాం. మరి ఆనాడు నాకు మాట్లాడే పరిస్థితి లేకుండే, మళ్ళీ నేను 30-35 సంవత్సరాలకు రాజకీయాలకు వచ్చిన.
నా కొడుకు 25 సంవత్సరాలకు వచ్చిండు, నాకన్నా 100 రెట్లు చాలా బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మరి చదువులో కూడా తక్కువనే, నేను ఎప్పుడు స్కూల్లో అల్లరి చేస్తే తీసుకపోయి వెనక బెంచ్లో కూర్చుని పెడుతుండే. నా కొడుకు చదువులో కూడా నంబర్ 1. ఇప్పుడు 26 సంవత్సరాలు, 100కి 100 పాలు మీరు ఊహించిన దానికన్నా బ్రహ్మాండంగా పోతాడు. ఇప్పుడు తక్కువ, ఈ ఏడాది పాటు ఎక్కువ అందుబాటులో ఉండొద్దని నేనే చెప్పిన. ఎందుకంటే ఇక్కడ గ్రూపులు ఉంటాయి. మా కొడుకు వచ్చి ఊకే సుప్రభాతాన్ని నెంబడేసుకుంటే, అరే రోహిత్ అన్న మేము అందరం పని చేసినాం, మేము అంత ఓట్లు వేసినాం, సుప్రభాతాన్ని వేసుకుంటుండు లేదా రామచంద్రాన్ని వేసుకుంటుండని. నేను మొత్తం ఇక్కడ గ్రూపులు లేకుండా అందరు ఒక తాటి మీదకి వచ్చినాక బయటకు వెళ్ళిందంటే ఆ బండి ఆగదు, ఆ బండిని తట్టుకోరవని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంత చిన్న వయసులోనే బ్రహ్మాండంగా మాట్లాడతాడు, మంచి తెలివి ఉంది, డాక్టర్, 2 గోల్డ్ మెడల్ వచ్చినాయి, మళ్ళా మచ్చలేని వ్యక్తి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా కుందేలాగా పోతే జల్దీ ఉరికి ఆగిపోతున్నాడు, తెలియకుండా కొన్ని పొరపాటులు చేస్తారు. ఆ పొరపాటులో తప్పులో చేసినప్పుడు మళ్ళీ దాన్ని సరిపుచ్చుకోవాలంటే ఒక మచ్చ వస్తుంది. తాండా నాయకులు మా అన్న ఉమ్లా నాయక్ గారు, ముఖ్యంగా ఇక్కడికి మెదక్ నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసిన మహారాజులకు, అదేవిధంగా నాతో పాటు విచ్చేసిన పెద్దలు సుప్రభాత్ గారు, రామచంద్ర అన్న, అదేవిధంగా రమేష్ రెడ్డి అన్న, మా ముత్యం రెడ్డి అన్న, రామ్ రెడ్డి అన్న, అదేవిధంగా రామాయంపేట్ మున్సిపల్ కౌన్సిలర్ మా పెద్దన్న దేమ యాదగిరి అన్న, పెద్దలు గౌరవనీయులు సుందర్ సింగ్ అన్న కౌన్సిలర్ గారు, మరి ఎప్పుడు కూడా ఏదైనా మంచిగుందామన్నా కానీ గెలికి కయ్యం తీసుకునే మా శ్రీధర్ రెడ్డి అన్న, అదేవిధంగా మా పెద్దలు మా పెద్దన్న సాగర్ అన్న ఎప్పుడు కూడా ఎవరికి కష్టం వచ్చినా నేనున్నానని ముందుంటాడు. వారు ఎప్పుడు 4 కాలాల పాటు ఇదే విధంగా ఉండాలా, బాగుండాలని చెప్పి కోరుతూ, మరి నా తాండా చేపించే ప్రయత్నం చేస్తా 100కి 100 రూపాయలు. నేను వెంటనే ఇది సుప్రభాత్ భాయ్ మీ డ్యూటీ, ఇది తీసుకొని రోహిత్ లెటర్ పెట్టి నాకు ఇస్తే ఇమీడియట్ ఎండోమెంట్స్ మంత్రిది ఎండార్స్మెంట్ చేపించి నేనే తీసుకపోయి కమిషనర్కి ఇస్తా. ఆయన ఇమీడియట్ ఎన్నైతే అన్ని శాంక్షన్ ఇమీడియట్ తీసుకుందాం. ఈ నెల లోప, నెలలు కాదు, ఈ సెప్టెంబర్ నెల లోపల మాక్సిమం ఇవన్నీ అయ్యేటట్టు చూస్తున్నాను, చేయిస్తా. నేను మాటలలో కాదు, ఫిబ్రవరి లోపల ఇది చేపిస్తా. మీకు బోరు కూడా ఈ వర్షం తక్కువైనాక, ఈ వర్షాలు కొంత తక్కువైనాక ఈ సెప్టెంబర్ అక్టోబర్ దసరా లోపల మీకు బోరు కూడా వేపిస్తా. ఈ ప్రభుత్వ డబ్బులు కావు, రోడ్డు మాత్రం ప్రభుత్వ డబ్బులు, బోరు మాత్రం నా సొంతంగా వేపిస్తా. సరేనా?
మోటార్ మళ్ళా ప్రభుత్వం తరంకెళ్ళి ఇప్పిస్తా. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా మహిళలు ఏమైనా ఉన్నాయా మా కోరికలు? సేవాలాల్ భక్తురాళ్ళకు మీరంతా మా కుటుంబ సభ్యులే. వర్షం పడితే షెడ్ లేదు కాబట్టి దీనికి కూడా ప్రభుత్వం పరంగానే దాంట్లో పెట్టి నేను ఇమీడియట్ గా అది కూడా ఈ మీకు ఫిబ్రవరి లోపల అది కూడా చేపించేస్తాం మొత్తం. ఈ మూడు పనులు అయిపోయినట్టే. ఇంకేమైనా ఉన్నాయా కోరికలు? ధూప దీప నైవేద్యం అయిపోయినట్టే, మీ రోడ్ అయిపోయినట్టే, బోర్ అయిపోయినట్టే, ఆడ షెడ్ అయిపోయినట్టే. నాలుగు కోరికలున్నాయి. జగదాంబ మాతాకి జై, జగదాంబ మాతా జై, సేవాలాల్.